నమస్కారం. మనం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి భారతదేశంలోనే సరళీకృత ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టి అపర చాణక్యునిగా, దేశ ప్రధానిగా మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఘనత వహించిన భారతరత్న పివి నరసింహారావు గారి యొక్క వారి జయంతి జూన్ ఇరవై ఎనిమిది. వారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో జన్మించారు. అంటే వారి గురించి ఈరోజు స్మరించుకోవటం ఒక తెలుగువారిగా మన యొక్క భారతదేశంలో కీర్తి ప్రతిష్టలు, ముఖ్యంగా ఆర్థిక సరళీకృత ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టడం ద్వారా మనకి దేశం యొక్క అభివృద్ధికి దశ దిశలు మార్చిన మహోన్నత వ్యక్తి ఆయన పివి నరసింహారావు గారి గురించి ఒకసారి వారి యొక్క సేవలు మనం తెలుసుకుందాం. ఆయన జగమెరిగిన వ్యక్తి. ఆయన కరీంనగర్ జిల్లాలో, అంటే వరంగల్ జిల్లాలో లక్నేపల్లిలో జన్మించారు. ఆయన ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ చేశారు. తర్వాత నాగపూర్ యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం చేశారు. అంటే న్యాయవాది. ఆయన న్యాయవాదిగా కూడా స్టేట్స్మెన్, మోరోవర్ అయిన రచయిత, తెలుగు సాహిత్య అభిలాష కలిగిన వ్యక్తి. మరి ఆయనకి దాదాపు పదహారు భాషలతో పరిచయం ఉండి తెలిసిన వ్యక్తి. ఆయన గురించి సమగ్రంగా మనం తెలుసుకోవాలనుకున్నట్లయితే వారు పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలోనే రాజకీయంగా అరంగేట్రం చేసి మంథని నియోజకవర్గానికి అసెంబ్లీ శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడు వరకు కూడా ఆయన పనిచేశారు. కానీ ఇక్కడ ఒక చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయటం అనేది ఆయన సెప్టెంబర్ ముప్పై తొంభై డెబ్భై ఒకటి నుంచి అలాగే డెబ్భై మూడో సంవత్సరంలో జనవరి ఒకటి వరకు ఆయన పనిచేయటం అనేది జరిగిందన్నమాట. ఆయన కాలంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ అనేది తీసుకురావటం అనేది జరిగింది.
కానీ అప్పటి రాజకీయ పరిస్థితులు, అప్పటి పరిస్థితులను మనం గమనించినట్లయితే ఆయన ముఖ్యమంత్రి పదవి వదులుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఏం చేయంటే ఆంధ్ర ఉద్యమం ఏర్పడింది. సెపరేట్ ఆంధ్ర ఉద్యమం ఏర్పడంతో ఆయన యొక్క ముఖ్యమంత్రి పదవి అనేది ఆయన వదులుకోవడం అనేది జరిగింది. కానీ ఆయన రాజకీయాల్లో ఆయన ఇక్కడ తగ్గిన కానీ ఢిల్లీ సభలో ప్రవేశించి ఆనాటి కాంగ్రెస్ అధిష్టానానికి బాగా దగ్గరే, కానీ అనేక పదవులు అంటే ఏంటి, ఆయన హోమ్ మినిస్టర్గా చేశారు. అలాగే ఏంటంటే విదేశ వ్యవహారాల శాఖ మంత్రిగా చేశారు. తర్వాత ఏంటంటే ఆయన ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆయన ఆయన మినిస్టర్గా చేసిన ఏంటంటే ఏ శాఖ అయినా సరే అత్యంత ప్రాధాన్యతను తీసుకొచ్చారు. ఆ శాఖలో ఏంటి అంటే మానవ వనరుల శాఖ, అంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. భారతదేశమే కాదు ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందాలనుకున్నట్లయితే హ్యూమన్ రిసోర్స్ అనేది చాలా అవసరం. అంటే మనిషిలోనే ఏంటి స్కిల్స్ని మనం డెవలప్ చేయాలి. తద్వారా ఏంటంటే తలసరి ఆదాయం పెరుగుతుంది, అలాగే దేశ ఆదాయం కూడా పెరుగుతుందన్నమాట. అంటే ఆయన యొక్క ఈ పరిపాలనలో ఆయన ముఖ్యంగా ఈ యొక్క హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్లో నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయటం అనేది మనం చెప్పచ్చు. అదే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా గురుకుల వ్యవస్థకి ఆయన ఆద్యుడిగా మనం చెప్పచ్చు. అంటే సర్వేల్లో కానివ్వండి, నాగార్జున సాగర్లో కానివ్వండి, అలాగే నిమ్మకూరులో కానివ్వండి, ఇవన్నీ అంటే రాను రాను బాగా ఎక్కువ అయ్యాక గురుకులాల సంఖ్య పెరగటం, ఫస్ట్ పట్టుగా సర్వేల్లోనే ఫస్ట్ పాఠశాలని నెలకొల్పడం అనేది వీరి టైంలోనే జరిగిందని మనం చెప్పచ్చు. అంటే వీరే దానికి ఒక బ్రెయిన్ చైల్డ్ మాట అది. అంటే ఇదే కాకుండా మన యొక్క ఆయన యొక్క సాహిత్య రంగంలో అయినట్లయితే మనం ఆయన రాసిన యొక్క పుస్తకం ఏంటి అంటే సహస్రఫణి, అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన వెయ్యి పడగల్ని ఆయన హిందీలోకి తర్జు చేయడం, అది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. తర్వాత ఆయన ప్రధానిగా పనిచేసినప్పుడు ఏంటంటే ఆయన ఎన్నుకున్న చాణక్యత ఎక్కడ వచ్చింది అంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా మన్మోహన్ సింగ్ గారిని ఎన్నుకోవటం అనేది జరిగింది. అంటే అప్పటికి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసేవారు ఆయన, వారి యొక్క సేవలు తీసుకోవడం జరిగింది. అలాగే ఏంటంటే ఆయన ఏంటంటే డీరెగ్యులేటింగ్ డొమెస్టిక్ బిజినెస్, అలాగే క్యాపిటల్ మార్కెట్స్లో రిఫార్మ్స్ తీసుకురాచారు. అంటే సరళీకృత ఆర్థిక విధానాల ద్వారా ఏంటంటే భారతదేశ యొక్క ఆర్థిక వ్యవస్థను సుస్థిపరచడానికి సుస్థిరపరచడానికి ఆయన చేసిన కృషి ఇప్పటికీ కూడా ఆ యొక్క ఫలితాలు మనం అనుభవిస్తూనే ఉన్నాం. తర్వాత ఏంటంటే ఇదే కాదు, న్యూక్లియర్ రెగ్యులేటరీ పోఖ్రాన్ టెస్టులు, తర్వాత టెర్రరిజం మీద పోరాటం కూడా వారి సమయంలో కూడా జరిగిందన్నమాట. కానీ ఒకటి, మరి వారి సమయంలోనే ఈ యొక్క మాస్క్ అంటే ఏంటి డిమాలిష్ చేయడం అని, బాబ్రీ మసీదు కూలగొట్టడం అని కూడా జరిగింది. అది కాస్త మైనస్ పాయింట్గా మనం ఆయన పరిపాలనలో మనం చెప్పచ్చు. కానీ ఏంటంటే మన భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉండి ఆయన అంత బిజీగా ఉన్నా సరే ఆయన రచనా వ్యాసంగం మీద ఆయన యొక్క మక్కువ పోలేదు, తగ్గలేదు. ఏంటి అంటే దాని యొక్క ఆధారంగా ఏంటంటే మనం ఏం చెప్తాం, ఇన్సైడర్, లోపల మనిషి. అంటే ఒక వ్యక్తిని, ఆనంద్ అనే వ్యక్తిని సృష్టించి తను ఏ రకాలైన డిఫికల్టీస్ని, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఆయన యొక్క లక్ష్య సాధనకు ఆయన చేశాడో ఆయన చెప్పడం అనేది జరిగిందన్నమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడ తగ్గినా ఎక్కడ హెచ్చినా వ్యక్తిలో వ్యక్తిత్వంలో మార్పు అనేది ఎప్పుడు కూడా ఎదుటివారిలో మెస్మరైజ్ చేయగలగాలి, ఎదుటివారిని ప్రభావితం చేయాలి. వాళ్ళే రకమైన ప్రతిభాశాలు అన్నమాట. అంటే ఇన్స్పైర్ చేయాలన్నమాట. మనం వ్యక్తి మన యొక్క పాలన ద్వారా, మన యొక్క పరిపాలన ద్వారా, మన యొక్క ప్రసంగాల ద్వారా ఆయన నిజంగా సమ్మోహితులు చేసేవారు. ఆయన నిజంగా మంచి ఆరేటర్. అలాగే అంటే ఇంకొకటి విషయం చెప్పారా, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి గారిని యుఎన్ఓలో, అంటే యుఎన్ఓ కాదు అది అని అంటే సభలో, యుఎన్ సభలో అంటే పరి పంపించే, అందులో అటల్జీని ఏంటంటే జెనీవా సభకు పంపించడం జరిగింది అప్పట్లో. ఆయన అక్కడ అంటే చూడండి, ప్రతిపక్ష నాయకులు అయినా సరే అటల్ బిహారీ వాజ్పేయి గారిని అక్కడికి రిప్రజెంటేటివ్గా, ఇండియన్ రిప్రజెంటేటివ్గా పంపించడం జరిగింది. జెనీవా సభలో అయినా పాల్గొన్నారు. చూసారా ఆనాటి రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, రాజకీయాలకు అతీతంగా వ్యక్తిలో రెండు ప్రతిభను గుర్తించి వారిని గౌరవించడం అనేది అది వ్యక్తికి ఉన్నటువంటి ఒక ఉన్నత సంస్కారం. అందుచేతే ఆయనకి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కూడా అప్రహితంగా ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని చక్కగా నడిపిన ఘనత ఆయనకుంది. కానీ ఈ యొక్క ఆయనకి మనకు కొన్ని హర్షద్ మెహతా విషయంలో కానివ్వండి, జేఎంఎం ముడుకులు ముడుపులు పుట్టే అని వాడే ఆయన యొక్క విశ్వాసం అంటే లోక్సభ విశ్వాసం పొందే సమయంలో ఏదో ముడుపులు ఇచ్చారని చంద్రస్వామి, అలాగే ఎల్బి ఫాతక్, ఈ కొన్ని కొన్ని కేసులు ఆయనకి మైనస్ని తీసుకొచ్చాయి. పాపం మానసిక క్లేశాన్ని అనుభవించారు ఆయన చివరిలో. ఆర్థికంగా కూడా అనేకమైన ఇబ్బందులు పడ్డారు. కానీ ఏంటంటే ఆయన అన్నీ కూడా అధిగమించారు. ప్రశాంతంగా ఆయన యొక్క జీవనాలను సాగింది. తర్వాత ఏంటంటే ఆయన మరి ఢిల్లీలో ఒక కాలం చేసినా సరే ఆయన మన భారత మన ఆంధ్రప్రదేశ్ వారు కాబట్టి అప్పటి రాజకీయాలు అప్పటి యొక్క అధిష్టానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన్ని మన ఆంధ్రప్రదేశ్ రావటం జరిగింది. ఇక్కడే మనం మన పుణ్యభూములైన ఆయన యొక్క అంత్యక్రియలు చేయడం అనేది జరిగిందన్నమాట. కానీ ఇంత లేట్ అయినా సరే ఆఫ్టర్ ఆయన యొక్క కాలం మరణకాలం తర్వాత దాన్ని పోస్టుమస్ అంటారన్నమాట. అనేక జీవితకాలం అయిపోయిన తర్వాత ఆయనకి భారతరత్న అవార్డు అనేది కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అది ఒక్క విషయం చెప్పాలి, మన తెలంగాణ ప్రభుత్వం యొక్క కృషి అనేది చెప్పచ్చు మనం. ఏం చేయంటే మనం దేనికైనా సరే మనం కొన్ని కొన్ని ఒప్పుకు తీరాలి కొన్ని. అలాగే భారతదేశంలో ఎంతోమంది మరి ఉంటారు ఈ యొక్క ప్రతిభ కలిగిన వాళ్ళు. ఆ ప్రతిభ గల వారిని గుర్తించడం, సముచిత రీతిని గౌరవించడం, అత్యున్నతమైన గౌరవ పురస్కారాన్ని ఇవ్వటం అనేది కూడా అది ఆ ప్రభుత్వాలు చాలా మంచి పని చేస్తున్నాయన్నమాట. అందుకో తద్వారా వాళ్ళ యొక్క మన సేవలను మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటూ ఉండమాట. ఈ సహస్ర పని అనేది అంటే చాలా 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 కష్టమైనటువంటి అది ఎక్సర్సైజ్ అది. అంచేత సాహిత్య కేంద్ర సాహిత్య అకాడమీ ఆయనకి ఆ యొక్క అవార్డు గెలుచుకోవటం అనేది జరిగిందన్నమాట. ఇదే కాదు, ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మెమోరియల్ పార్క్ అనేది కూడా హైదరాబాద్లో నిర్మించడం అనేది కూడా మాట మాట ఈ జ్ఞానభూమి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనం ఒక వ్యక్తిలో ఆయనకి ఆయన ఆయన యొక్క విద్య రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆఖరికి ఏంటంటే మన భారతదేశానికి ప్రధానిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు కూడా పనిచేశారు. మైనారిటీ గవర్నమెంట్ని నడిపారు. తర్వాత ఏంటంటే ఆయన ఒక్క ఒక దేశంలోనే అంటే ఆయన్ని మనం ఏం చేయాలంటే పొలిటికల్ అని అనం, పొలిటికల్ పొలిటీషియన్ అనకూడదు ఆయన. అటువంటి వాళ్ళని ఏమంటారంటే స్టేట్స్ మెన్ అంటాం. స్టేట్స్ మెన్ అంటే భవిష్యత్తు యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవడం, సరైనటువంటి సంస్కరణలు తీసుకునే వ్యక్తులు మనం ఏమంటాం అంటే స్టేట్స్ మెన్ అంటాం. అంచేతే మనం ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా ఆయన మన తెలుగువాడు, మనవాడు. అటువంటి వాళ్ళని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవడం, ఆయన గురించి తెలుసుకోవడం అనేది చాలా గర్వంగా ఉంటుందన్నమాట. ఎంచేతంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మన రామచంద్రపురం తాలూకా రావడం జరిగింది. అప్పటి అదే కాదు, దేశ ప్రధానిగా కూడా ఆయన యొక్క నేను రాజమండ్రి సభల్లో కూడా ఆయన యొక్క ఉపన్యాసాలు ప్రత్యక్షంగా విన్న వ్యక్తిని నేను. అంటే ఈ పార్టీలు ఏదైనా సరే మనం వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని మనం గౌరవించే సంస్కారం కలిగిన వ్యక్తులు మనం, మన భారత పౌరులు. అలాంటి అదే సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ వారికి సముచితమైనటువంటి రీతిలో శ్రద్ధాంజలి, పుష్పాంజలి ఘటిస్తూ మరి సెలవు తీసుకుందాం. నమస్కారం. మీ డాక్టర్ Chaganti narasimharao, Rajahmundry, B J P ధార్మిక సెల్. నమస్కారం.